వైసీపీ నాయకులు ఎన్ని అరాచకాలు చేసినా కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీ అన్ని నియోజకవర్గాల్లో విజయం సాధించడం ఖాయమని కర్నూలు జిల్లా తెదేపా అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్నారు. జిల్లాలో అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించి శాంతి భద్రతలను కాపాడారన్నారు. ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్నందుకే రాత్రి సమయంలో కూడా ఓటర్లు ఓట్లు వేసేందుకు క్యూ లైన్లో నిలిచి ఉన్నారని ఆయన అన్నారు. రాష్ట్రం మొత్తం చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకున్నందుకే పోలింగ్ శాతం పెరిగిందన్నారు. ఓట్లు వేసిన అందరికీ తెదేపా నేతలు ధన్యవాదాలు తెలిపారు.
మేము తిరిగి బాగా కర్నూలు పార్లమెంట్ బాగా గట్టిగా చేసుకున్నాం. కొంచెం ఈ డబ్బులు పంచే కాడ అవి కాడ
డబ్బులు పడ్డాయి కాడ పేలు పేలే డబ్బులు కాడ ఇంకొక ఐదు ఐదు వేల పాటు పడేసి అయిపోవు, ఇంకా బాగుంది.
మూడు మూడు డబ్బులు రాసుకున్నాను పోయినసారి.
వాళ్ళు ఒకటే లెక్క కమిట్ అయినారు.
అది కానీ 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 ఈ ఈ ఇచ్చే ఇచ్చే
చెప్తాను, ఇప్పుడు వద్దులే, అయిపోయినా అయిపోయినా.
ఈడెవడో ఊరకిస్తున్నట్టు అనుకుంటున్నాను.
ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు.
అయిపోయింది.
తిరుపతి అయ్యా ఆడ కండువ ఉంటుందేమన్నా, అది ఇప్పియవా? కండువ కండువ
ఉంది. గవర్నమెంట్ ఏముంది అంటే గవర్నమెంట్ మీరే వస్తున్నారు నాయన, ఇంకా వేరే ఆలోచన లేదు.
అనుమానమే లేదు అట్లా.
మావాడు మొన్న చేసినాడు, నా క్లాస్మేట్ వాడు మన మిథున్ రెడ్డి దగ్గర ఉండేవాడు అనమాట. వీళ్ళు వర్క్ నేను చెప్తాను.
నేను కాంట్రాక్ట్ తీసుకున్నాడు అంటే కూడా రోజు రెడ్డే రోజు కాంతంగా అదే తెస్తున్నాడు పిచ్చినాడు చెప్పు.
మనం చూసాం వైసీపీ వాళ్ళు ఎట్లన్నా కానీ మరొకసారి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే పోలింగ్ సరళను చూస్తూ ఉంటే ప్రజలు ఎక్కడ కూడా వైసీపీని నమ్మలేదు. దానికి ఉదాహరణ ఏమంటే ఉదయము ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అయితే ఆరున్నరకే వందల మంది వచ్చి నిల్చున్నారు. అందులో ముఖ్యంగా మహిళలు, అలాగే వలసలు పోయినటువంటి వాళ్ళు కానీ వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. తర్వాత ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలోన పర్సంటేజ్ చూసాం, లాస్ట్ కన్నా కొంచెం పెరిగింది, బాగానే పర్సంటేజ్లు పెరిగాయి. దీనికి ఈ పర్సంటేజ్లు ఎప్పుడైతే పెరుగుతాయో అది ఏ ప్రభుత్వమైనా కానీ ప్రతిపక్షానికి ఆటోమేటిక్గా అడ్వాంటేజ్. అంటే మేము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో కూటమి గెలవబోతున్నాం. కర్నూలు జిల్లాలో కూడా ఏడు నియోజకవర్గాలు ఒక పార్లమెంట్లో కూడా మంచి మెజార్టీతో అన్నీ కూడా కైవసం చేసుకునేటట్లు ప్రజలు ఓటింగ్ అనేది మాకు ఇచ్చారనేది మేము రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా కర్నూలు జిల్లాలో పోలింగ్ జరిగింది.
అది ఎప్పుడు చూడలేదు మనం. సాయంకాలం మూడు నాలుగు గంటలకు అయిపోయేది, ఐదు గంటలు ఆరు గంటల ఒక అంత మొత్తం ఇది చూసుకొని వచ్చేవాళ్ళు. కానీ ఓటరు కసితో ఉంటే తప్ప రాత్రి తొమ్మిది గంటల దాకా లైన్లో ఉండి ఓటేయడు. ప్రభుత్వం మీద కసి ఉంది, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది. ఇక్కడ నిలబడినటువంటి అభ్యర్థులపైన, వైసీపీ అభ్యర్థులపైన, స్థానిక ఎమ్మెల్యేలపైన విపరీతమైన వ్యతిరేకత ఉంది. కాబట్టే రాత్రి తొమ్మిది పది గంటలైనా కూడా లైన్లో నిల్చొని నిల్లు అని కానీ ఎండని కానీ ఏమనకుండా భోజనం అనకుండా నిలబడి ఓట్లేసి చంద్రన్న ఎట్ల భాగాన్ని మనం గెలిపించాలి, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలి అని చెప్పే ధీమాతోనే నిన్నంతా కూడా కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఎలక్షన్ అనేది నేను ఘంటాపథంగా చెప్తున్నాం. ఎందుకనంటే ప్రజలు మా పక్షాన ఉన్నారు. రాష్ట్రం మొత్తం పోలింగ్ చూసుకుంటే కూడా శాతం పెరిగింది. వాళ్ళు రాష్ట్రంలో అయితే చాలా జిల్లాల్లో దౌర్జన్యాలకు ఈరోజు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఓటర్లను కూడా కొట్టి, నాయకులను కూడా కొట్టి ఎట్టనా కానీ మనం ప్రభుత్వంలోకి రావాలని భయం సృష్టించేదానికి ఆ పల్నాడు కావచ్చు, నెల్లూరు కావచ్చు, గుంటూరు కావచ్చు, చాలా చోట్ల గొడవలకి వాళ్ళు దిగారు. కానీ ప్రజలు ఇవన్నీ గమనించి మొత్తం గుంటూరు కానీ అటువైపు కూడా విజయవాడ అయితేనేమి ప్రజలు వీటినంతా గమనించి మాకు ఓట్లేశారు. మేము ఖచ్చితంగా చంద్రబాబు నాయకత్వంలో బీజేపీ జనసేన కూటమిలో మేము ఖచ్చితంగా గెలవబోతున్నాం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మేము ఇచ్చిన వాగ్దానాలని ఖచ్చితంగా.